సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్యబోధక స్వామి జన్మదినోత్సవ ప్రసంగాల్లో డెబ్బైవ సంవత్సరంలో ఇప్పుడు ఈ రోజు నుంచి చదువుకుంటున్నాం. ఒక్కొక్క ప్రసంగము మనకి సుమారుగా మూడు రోజులు పడుతుంది. డెబ్బైవ సంవత్సరంలో జన్మదినోత్సవ సత్సంగం. కర్మఫల త్యాగమే ఉత్తమ స్థానమును అందిస్తుంది. నిరాకార రూపం విధేయాస్వ సర్వస్య సర్వేశ సదా మే సమత్వం న కర్మణ సచ్చిదానంద రూపం శివోహం శివోహం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ ప్రశాంత రమణీయమైన వాతావరణము అరుణ కిరణముల చేత భూమి ఆకాశములను సువర్ణమయము గావించి హృదయమునందు విశాల విరాట స్వరూపమును ఆవిర్భవింపజేసి హిరణ్య గర్భుని స్వరూపమును ధరింపజేసే నిమిత్తమై ఏర్పడింది. ఏమిటంటే వాతావరణం. ఈ వాతావరణం ఎందుకు ఏర్పడిందంటే హిరణ్య గర్భుని స్వరూపమును ధరింపజేసే నిమిత్తమై ఏర్పడింది. ఈ హిరణ్య గర్భుని స్వరూపము ఎవరు అంటే చివరికి ఆత్మస్వరూపుడైనటువంటి మానవుడే అని ఆవిర్భావం రావాలి చివరికి. ఈ పవిత్రమైన పర్వదినము నాడు స్వామి జన్మదినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేయబడిన ఈ సమావేశమునందు పవిత్రమైన దైవానుభూతులను లోకమున వ్యాపింపచేసి జగత్తునందు ఆవరించిన అన్యాయ, అక్రమ, అనాచార, అసత్య స్వార్థములు అనే ప్రవృత్తి పిశాచులను దూరము చేసి నివృత్తి సంబంధమైన సత్య, ధర్మ, శాంతి, ప్రేమలతో పవిత్ర వాతావరణము కల్పించవలసిన అవసరము ఉన్నది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. మన భారతదేశమందు అనాది కాలము నుండి ధర్మగ్లాని సంభవించినప్పుడు అవతారములు ఉద్భవించి ధర్మమును పునరుద్ధరణ చేసే నిమిత్తమై సత్సంకల్పమును ఆధారము చేసుకుని స్వరూపమును ఒకటి కల్పించుకుని కొన్ని రకములైన శక్తి సామర్థ్యములను ప్రదర్శించి మానవత్వమును దైవత్వముగా మార్చే ప్రక్రియ కొనసాగుతూ వస్తున్నది అనాది కాలమున. సత్యధర్మ శాంతి ప్రేమల యొక్క స్థానాన్ని చెప్తున్నారు స్వామి పద్యములో. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న విద్యలన్నయు నేర్చి విలువ సున్న. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న దాన ధర్మాల సార్థకత సున్న.
సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న పదవుల నేలిన ఫలము సున్న. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న బహుళ సత్కార్య లాభంబు సున్న. ఈ సనాతన ధర్మ హర్మ్యంబు నిలువ గుణములీయ వినాలుగు గోడలప్ప. ఇంతకన్నను వేరెత్తి ఎరుక పరతు సాధు సద్గుణ గణ్యులౌ సభ్యులారా. ఎన్ని విద్యలు నేర్చినా ఈ నాలుగు సత్యధర్మ శాంతి ప్రేమ లేకపోతే విద్యలు విలువ సున్నా అంటున్నారు. ఎన్ని దాన ధర్మాలు చేసినా ఈ సత్యధర్మ శాంతి ప్రేమలు లేకపోతే వాటి ఫలితము కూడా ఏమీ లేదు. అలాగే ఎన్ని పదములు పదవులు ఎన్ని వే ఏలినప్పటికీ కూడా ఈ నాలుగు సత్యధర్మ శాంతి ప్రేమ శాంతి లేకపోతే ఆ పదవుల ఫలితం కూడా సున్నా అంటున్నారు. అలాగే ఎన్ని సత్కార్యములు చేసినప్పటికీ వాని వెనుక ఈ నాలుగు సత్యధర్మ ప్రేమ శాంతులు ఉండాలి. ఇంతకన్నా వేరేది చెప్పవలసింది లేదు. మీరంతా సా సాధు సద్గుణ గణ్యులౌ సభ్యులారా అంటున్నారు. దివ్యాత్మ స్వరూపులారా, సంప్రదాయమును అనుభవించినను అనుభవించకపోయినను, సత్కార్య సంబంధమైన సంస్కృతిని మనము సాధించినా సాధించకపోయినను, కాయమునకు కేటాయించిన కాలము క్రమక్రమేణా తరిగిపోవటము విరిగిపోవటము సంభవిస్తూనే ఉంటున్నది. మనం సంప్రదాయాన్ని పాటించామా లేదా, అలా అనుభవించామా లేదా, ఇవన్నీ కూడా మనం సత్కార్యాలు చేస్తున్నామా లేదా, ఇవన్నీ ఏమీ కూడా కాలము పట్టించుకోదు. కాలమును కాలము కాయమును హరించి వేస్తుంది. కాయము కేవలము కర్మ నిమిత్తమై ఉద్భవించినదే గాని ఆహార విహార నిమిత్తమై ఉద్భవించినది కాదని మనము ప్రప్రథమంగా తెలుసుకోవలసిన విషయము. శరీరము దేనికి అంటే కర్మ నిమిత్తమే తప్ప ఈ మనం అనుభవించేటువంటి ఈ సౌకర్యములు ఆహార విహార నిమిత్తమై కాదు. అందుకు కాదు మనకు శరీరం వచ్చినది. ఈనాడు లోకము యొక్క స్థితి అగమ్యగోచరముగా ఉంటున్నది. ఈ శరీరము మనకు రావటానికి లోగడ మనము చేసినటువంటి ఎంతో పుణ్యఫలములు ఉంటేనే ఈ శరీరము లభించింది అనేటువంటిది కూడా ప్రప్రథమంగా తెలుసుకోవాలి. మనం ఎంతో కష్టపడి ఎన్ని జన్మల్లో కష్టపడి తెచ్చుకున్నటువంటి ఈ శరీరాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి విధానము ముందుగా తెలుసుకోవాలి. ఈనాడు లోకము యొక్క స్థితి అగమ్యగోచరముగా ఉంటున్నది. యోచించగల శక్తి సామర్థ్యములు గల మానవునికి ఇది అయోమయంగా కనిపిస్తుంది. కొంచెం ఆలోచిస్తేనే అయోమయం తప్ప, లేకపోతే ప్రవాహంలో కొట్టుకుపోయే వాళ్ళకి, ఆలోచించిన వాళ్ళకి కూడా, శక్తి సామర్థ్యాలు లేని వాళ్ళకి ఇదే పట్టదు. ఆలోచించినప్పుడే ఈ అయోమయం అనేది పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలు తెలుస్తాయి.
నేడు ఎట్లనో రేపు ఎట్లనో అనేటువంటి భయభ్రాంతులు ప్రతి మానవుని యొక్క హృదయం నందు చేరి భీతిని కలిగింపజేస్తుంది. ఇలాంటి సమయమునందు ఆధ్యాత్మిక ప్రచార ప్రబోధాలు ఎంతైనా అవసరమనే సత్యమును ప్రతి ఆస్తికుడు కూడాను గమనించవలసిన విషయము. నాస్తికుడు ఎలాగో ఆలోచించడు. మానవ జన్మము ప్రప్రథమముగా నాస్తికత్వముతోనే ప్రారంభమవుతుంది. తరువాత కొంత బుద్ధిని ఉపయోగపరిచి క్రమక్రమేణా ఆస్తికునిగా మారుతున్నాడు. దానికి తల్లి ముందుగా, తండ్రి, కుటుంబము పరిస్థితులు, సమాజ పరిస్థితులు ఇవన్నీ కూడా తన బుద్ధితో కలుపుకొని క్రమక్రమేణా ఆస్తికుడిగా మారుతున్నాడు. అందరిలోనూ ప్రతి మానవుల్లోనూ జరిగేది అటువంటిది. అటువంటి ఆలోచన విధానము నుండి వెలుపలికి వచ్చే నిమిత్తమై అవైదిక మార్గములు కొన్నింటిని విశ్వసిస్తున్నాడు. ఈ మధ్యలోనే సమాజ పరిస్థితుల్లో కొన్ని అవైదిక మార్గములు, అంటే వైదిక మార్గములకు వ్యతిరేకం, అవైదిక మార్గములు కొన్నింటిని విశ్వసిస్తున్నాడు. క్రమక్రమేణా దాని నుంచి వైదిక మార్గములోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ముందుగానే ఈ ఆస్తికత్వం అనేది ప్రబలదు. అట్లాగే వైదిక మార్గం కూడా ఒక్కసారే వచ్చేది కాదు. అవైదిక మార్గములు ముందు ఎంటర్ అవుతాయి సమాజాన్ని బట్టి. మానవత్వములో ఎప్పటికప్పుడు కూడా ఎప్పటికి కూడాను మానవత్వములో ఎప్పటికి కూడాను దుర్మార్గుడు దుర్మార్గుడుగాను సన్మార్గుడు సన్మార్గుడుగాను ఉండటానికి వీలు కాదు. కాల మార్పు చేత మానవత్వములో కూడాను మార్పులు కలుగుతూ మాధవత్వమును అందుకోవటానికి సిద్ధమవుతుంటాడు. ఈ మన యొక్క ఈ కర్మలన్నీ కూడా సత్కార్యములు, సదాలోచనలు, సత్సంగములు ఇవన్నీ కూడా మానవత్వము నుండి మానవత్వమునకు ఉన్నత స్థానానికి ఎదగటానికే, ఈ ఈ సంసిద్ధులు అవటానికే ఈ కార్యక్రమాలన్నీ కూడా. అయితే ఈనాడు ప్రపంచమునందు కర్తవ్యమును విడిచే పరిస్థితి ఏర్పడుతుంది. కర్తవ్యమును గుర్తించి దానిని సరి అయిన మార్గములో అనుసరించిన వానికి నిరంతరము క్షేమమే. కర్తవ్యమనగా శాస్త్రము మానవాళికి అందించినటువంటి సత్కర్మలు, వాటిని కర్తవ్యము. కర్మం అంటే ఏది చెడుదైనా కర్మే అవుతుంది, మంచిదైనా కర్మే అవుతుంది. కానీ శాస్త్రము కర్తవ్యమునే బోధించింది మానవునికి. కాబట్టి కర్తవ్యమును గుర్తించాలి, దాన్ని సరైన మార్గములో అనుసరించిన వానికి నిరంతరము క్షేమమే.
అట్లాగే ఇక్కడ మనం సున్నితంగా ఆలోచించినప్పుడు కర్తవ్యము దానం చేయమన్నారు కదా అని చెప్పని ఎవరిదో వస్తు వస్తువుల్ని అక్రమ మార్గంలో మనం తెచ్చి దాన్ని సత్కర్మ చేసినప్పటికి కూడా దాని ఫలితం ఉండదు. అన్యా సంపాదన ఎంత దాన ధర్మాలు చేసినా అవి కూడా సత్ఫలితాన్ని ఏమీ ఇవ్వవు. అందుకని సరైన మార్గం అనే పదాన్ని ఉపయోగించారు. కర్తవ్యమును గుర్తించి దానిని సరైన మార్గములో అనుసరించిన వానికి నిరంతరము క్షేమమే. చెప్పుకోవడానికి బాధగా ఉన్నా మనకి ఈనాడు ఏదో ఉత్సవాల పేర్లు చెప్పుకొని దౌర్జన్యంతో చందాలు వసూలు చేసి పదివేల మందికి భోజనాలు పెట్టామంటున్నారు. అలా అవి సత్కర్మల కింద అని కర్తవ్యం అనిపించుకోదు. అలా అందుకని కర్తవ్యమును గుర్తించి సరైన మార్గములో అనుసరించిన వానికి నిరంతరము క్షేమంగానే ఉంటారు. కర్తవ్యమును విడిచిన నాడే పతనమైపోతున్నాడు. కర్మఫల త్యాగమే ఉత్తమ స్థానమును అందిస్తుంది. ఇది భగవద్గీత కూడా చెప్పినది. కర్మఫల త్యాగమే ఉత్తమ స్థానం అందిస్తుంది. కనుక కర్తవ్యమును త్యాగము చేయక దానిని నిర్వర్తించుకునే ప్రయత్నానికి పూనుకోవటం ప్రతి మానవుని యొక్క సహజ ధర్మముగా మనము విశ్వసించవలసిన విషయము. అయితే ఈనాడు లోకములో ఏది కర్తవ్యమో ఏది అకర్తవ్యమో విచారణ శూన్యులై కేవలము అంధకారములో మునిగి వారి తత్వము కూడాను వారు మర్చిపోతున్నారు. శాంతి లేకపోతే సుఖమే లేదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈనాడు ప్రతి మానవు మానవుడు ప్రతి విషయమునందు సులభ మార్గములో సుఖశాంతులు అనుభవించాలని ఆశిస్తున్నాడు. ఏ కష్టం లేకుండా తేలిగ్గా అంగట్లో కొనుక్కున్న వస్తువులాగా సుఖశాంతులు కావాలనుకుంటున్నాడు. సుఖశాంతులు సులభ మార్గంలో చిక్కవు, చిక్క చిక్కేవి కావు. నిజమైన సుఖము, నిజమైన శాంతి ధనకనక వస్తు వాహనాదుల్లో లేదు. ఎంత సంపాదించినను, ఎన్ని రకములైన పదవులను ఏలినను శాంతి మార్గమునందే మనకు సరి అయిన సుఖము లభిస్తున్నది. పదవులే చూసుకున్నప్పుడు పదవి వచ్చిన తర్వాత ఆ శాంతి మార్గం లేక ఆ పదవి పోతుందేమో అనే భయం, దానికి నిలుపుకోవడానికి కొన్ని మార్గాలు, ఇలా రకరకాలుగా శాంతి మార్గం లేకపోతే మాత్రం సత్ఫలాన్ని ఇవ్వదు. అందుకని శాంతి మార్గంలోనే సరైన సుఖం లభిస్తుంది. శాంతి లేక సుఖము లేదని పరమ భక్తుడైన త్యాగరాజు కూడా పాడి వినిపించాడు. ఇది మహాపవిత్రమైన జ్ఞానము. ఈనాడు లోకములో ఈ పవి మహాపవిత్రమైన జ్ఞానం ఏమంటే ఇది శాంతము లేక సౌఖ్యము లేదని.
తర్వాత ఈనాడు లోకములో శాంతి కావాలని ఆశిస్తున్నారు కానీ శాంతికి సంబంధించిన ఆచరణలు మాత్రం అనుసరించటం లేదు. మానవునికి శాంతి ప్రపంచమున వెనుక దారి నుండి వచ్చే పదార్థము కాదు, కానేరదు. తనలో తాను సంకల్ప మార్గములను సన్మార్గములుగా తీర్చిదిద్దుకున్నప్పుడే హృదయ శాంతి కలిగి తద్వారా లోకశాంతి కూడాను అందుకోవటానికి అవకాశం ఉంటుంది. దీన్ని అండర్లైన్ చేసి పెట్టారు. సంకల్ప మార్గములను సన్మార్గములుగా తీర్చిదిద్దుకున్నప్పుడే హృదయ శాంతి కలిగి తద్వారా లోకశాంతి కూడాను అందుకోవటానికి అవకాశం ఉంటుంది. లోక సౌభాగ్యం అనేది ఆకాశము నుండి ఉట్టిపడే పదార్థము కానేరదు. మానవుని సత్కర్మల ద్వారా ఈ లోకములో సౌభాగ్యం ఏర్పడటానికి అవకాశం ఉంది. లోకానికి సౌభాగ్యం కావాలంటే సత్కర్మల ద్వారా, మానవుని సత్కర్మల ద్వారా మాత్రమే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ సద్మా అలా సన్మార్గంలో ఉంటే అంతా సౌభాగ్యమే. మానవుడు తన యొక్క ఆదర్శమును ధనార్జన చేయుట యందు, ధనము ప్రోగు చేసుకొని భద్రము చేయుట యందు నిరూపణ చేయుచున్నాడు. ఐహిక ఆముష్క్యమకు ఆముష్క్యములను విస్మరించి జీవితమే ప్రధానమనే లక్ష్యముతో మానవత్వమును పశుత్వముగా మార్చుకుని తనకనక వస్తువాహనాదులే ప్రధానమని విశ్వసిస్తున్నాడు. తన సత్యమును తాను గుర్తించక ధనమే ప్రధానమైనదని దాని కొరకై ప్రాకులాడుతున్నాడు అనే ఈ సత్సంగములో మానవుని యొక్క సత్కర్మలు శాంతికి ఏది కారణమో ఈ వివరాల్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. శాంతి లేకపోతే సౌఖ్యము లేదు అనేది, అట్లాగే సత్యధర్మ శాంతి ప్రేమలు లేకుండా ఎటువంటి కార్యక్రమాలు కూడా సత్ఫలితాలను ఇవ్వవు అనే విషయాన్ని మనకు బోధించారు సాయిరామండి.